తమ తండ్రి జ్ఞాపకార్థం మిట్టపల్లి గ్రామ మాదిగ కులస్తులకు పిఎసిఎస్ చైర్మన్ శ్రీనివాస్ యాదవ్ 24 డప్పులు, ఏకరూప దుస్తులు అందించడం గొప్ప విషయమని మిట్టపల్లి మాజీ సర్పంచ్ పయ్యావుల రాములు అన్నారు. ఒక ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేసిన ఐలయ్య గ్రామానికి ఎంతో సేవ చేశారని గుర్తు చేశారు. సిద్దిపేట అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామ పిఎసిఎస్ చైర్మన్ శ్రీనివాస్ యాదవ్ తమ తండ్రి ఐలయ్య జ్ఞాపకార్థం గ్రామ మాదిగ కులస్తులకు డప్పులు బహూకరించారు. ఈ సందర్భంగా డప్పు కళాకారులు డప్పులతో విన్యాసాలు చేశారు. అనంతరం పిఎసిఎస్ చైర్మన్ శ్రీనివాస్ యాదవ్తో కలిసి మాజీ సర్పంచ్ రాములు, మాజీ ఎంపీటీసీ అంకుశావళి మీడియాతో మాట్లాడారు. ఒక ప్రభుత్వ ఉపాధ్యాయులుగా పనిచేసిన ఐలయ్య గ్రామానికి ఎంతో సేవ చేశారని గుర్తు చేశారు. ఆయనకు తగ్గట్టుగానే వారి కుమారులు శ్రీనివాస్ యాదవ్, సంపత్ యాదవ్ గ్రామ ప్రజలకు సేవ చేస్తున్నారన్నారు. శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ఇక ముందు కూడా తమ గ్రామంలో ఇలాంటి సామాజిక కార్యక్రమాలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ మాజీ ఉప సర్పంచ్ సంపత్ యాదవ్, నాయకులు కనకమల్లయ్య, రాజేశం, మల్లేశం పలువురు పాల్గొన్నారు.
అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈరోజు మా నాన్న జ్ఞాపకార్థంగా ఈరోజు నాడు చనిపోయాడు 2024లో. ఈరోజు జ్ఞాపకార్థంగా మా ఏదో ఒకటి చేయాలన్న సంకల్పంతో మా గ్రామ ప్రజలైన మాదిగా వాళ్ళకి డప్పులు అందజేయడం జరిగింది. ఒక 24 డప్పులు, 24 డ్రెస్సులు. నాకు ఏదో చేయాలన్న ఉద్దేశంతో వాళ్ళకు ఈరోజు నాకు మా నాన్న చనిపోయిన రోజు ఇవ్వాలని కోరికతో ఈరోజు ఇచ్చాను. ముందు ముందు మా డాడీ జ్ఞాపకార్థంగా ఇంకెన్నో కార్యక్రమాలు కూడా చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ మిట్టపల్లి గ్రామ ప్రజలందరూ ఆశీస్సులతో నేను ప్యాక్ చైర్మన్గా అయినాను. ఇదివరకు గతంలో ఉప సర్పంచ్గా మా అమ్మ చేసింది, లాస్ట్ టైంలో మా తమ్ముడు ఉప సర్పంచ్గా చేశాడు. ఈ గ్రామ ప్రజలకు ఎప్పుడు ఎల్లవెల్లలా నేను ఈ సేవలు అందిస్తూ మీ అందరి ఆశీస్సులు నాకు ఉండాలని కోరుకుంటూ, మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి గ్రామ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
చింతల ఐలయ్య గారి జ్ఞాపకార్థం ఈరోజు 24 మందికి డ్రెస్సులు మరియు 24 డప్పులు బహుకరించడం జరిగింది ఐలయ్య సార్ జ్ఞాపకార్థం కోసం. ముఖ్యంగా టీచర్గా మహోన్నతమైనటువంటి వ్యక్తి, 35 సంవత్సరాలు ఇతోధికంగా కృషి చేసి పోయిన సంవత్సరం పరమపదించాడు. మరి ఆయన సేవలు, ఆయన దృఢ నిశ్చయము, అంకిత భావము, పిల్లలను తీర్చిదిద్ది భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది ఈ దేశానికి అందించినటువంటి వ్యక్తి ఐలయ్య సార్ గారు. మరి ఆయన జ్ఞాపకార్థం వాళ్ళ ఇద్దరు కొడుకులు ప్యాక్ చైర్మన్ శ్రీనివాస్ గారు, అలాగే మాజీ ఉప సర్పంచ్ సంపత్ గారు, వాళ్ళిద్దరూ మరి ఈరోజు ఇంత మంచి కార్యక్రమాన్ని తీర్చిదిద్దినందుకు మేము సర్వదా గ్రామ ప్రజల తరపున మేము వాళ్ళిద్దరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ.